శ్రీ గురుభ్యో నమః. మన పెద్దలు చెప్తారు పున్నామ నరకం నుండి రక్షించడానికి పుత్రులు ఉండాలి అని. మరి పుత్రు పున్నా పుత్రులు కలిగితేనే మనం మనల్ని పున్నామ నరకం నుండి రక్షించబడతామా? అదే కూతుర్లు పుడితే, కుమార్తెలు పుడితే అంటే వాళ్ళకి నరకమేనా? దీంట్లో ఆంతర్యం ఏంది? పున్నామ నరకం నుండి తప్పించే వాళ్ళు పుత్రులు అని ఎప్పటి నుంచో వింటూ వస్తున్నాం. అది ఎంతవరకు సత్యము? ఒక్కసారి లోతుగా విచారణ చేస్తే నా మనసుకు గోచరించింది మీతో పంచుకోవాలనుకుంటున్నా. అయితే పున్నామ నరకం, నరకం అనేది ఎక్కడో మనకు మీద ఏర్పాటు చేసి పెట్టలేదు. స్వర్గమైన నరకమైన మనం ఇక్కడుండే అనుభవించాలి. ఇప్పుడు స్వర్గం అంటే సుఖాలు, నరకం అంటే బాధలు. అవి ఎవరు అనుభవిస్తున్నారు? మన బాధలు మనకే వస్తాయి, సంతోష సుఖ దుఃఖాలు మనకే వస్తాయి. మన సుఖ దుఃఖాలని పంచుకునేది ఎవరు? బంధువులు పంచుకుంటారా? పుత్రులు పంచుకుంటారా? పుత్రికలు పంచుకుంటారా? మరి పున్నామ నరకం నుండి తప్పించడానికి పుత్రులే కావాలి అంటారు. మరి మహిళలు అంటే కూతుర్లు పుట్టిన వాళ్ళ పరిస్థితి ఏంది? కూతుర్లు పుట్టిన వాళ్ళకి మోక్షం లేదా? అంటే నరకం ఎక్కడో ఉంటది. నరకాన్ని అంటే చితిమంట దగ్గర ఎప్పుడైతే చితిమంటని వెలిగించడానికి పుత్రుడే కావాలి, అది పున్నామ నరకం అని ఒక ప్రలో ఒక ఒక భ్రమని క్రియేట్ చేసిరు, ఒక భ్రమాన్ని వ్యాపకం చేసిరు, వ్యాప్తి చేసిరు. అంటే పున్నామ నరకం అంటే ఏందో మాకు తెలవాలి. పుత్రులు పున్నామ నరకం నుండి తల్లిదండ్రులని రక్షిస్తారు, పున్నామ నరకం నుంచి కాపాడుతారు కాబట్టి పుత్రులు ఉండాలి అంటారు కదా. మరి ఇప్పుడున్న సమాజంలో అలాంటి పుత్రులు ఉన్నారా? వంద శాతంలో తొంభై తొమ్మిది మంది, తొంభై తొమ్మిది శాతం పీడించే పుత్రులే ఉన్నారు. మరి తల్లిదండ్రులను తల్లిదండ్రులుగా భావించే పుత్రులు వన్ పర్సెంట్, ఒక్క శాతమే ఉన్నారు. మరి ఎలా ఇలాంటి వాళ్ళు పున్నామ నరకం నుంచి రక్షిస్తారా? అసలు దీని ఆంతర్యం ఏంది? మనం కొద్దిగా ఆధ్యాత్మికంలోకి అనువదించి లోతుగా ఆలోచన చేసి విచారిస్తే దాంట్లో నిగూఢమైన రహస్యం బయటపడుతుంది. మనకు మహాభారతం కూడా ఒక నిదర్శనం. ఎలా అంటే స్వర్గ నరకాలు సుఖ దుఃఖాలు అనుభవించేవి ఇక్కడే మన శరీరంతోనే. ఇప్పుడు నాకు బాధ కలిగినప్పుడు, నేను సుఖపడుతున్నప్పుడు, నాకు దుఃఖం కలుగుతున్నప్పుడు, నాకు దుఃఖం కలిగినప్పుడు నరకంలాగా అనిపిస్తుంది, సుఖాన్ని అనుభవిస్తున్నప్పుడు స్వర్గంలాగా అనిపిస్తుంది నాకు. ఈ సుఖ దుఃఖాలు ఎక్కడున్నాయి? ఈ శరీరంలోనే ఉన్నాయి, నేనే అనుభవిస్తున్నా. మరి నా రెండిటిని నా నేను అనుభవించే ఈ నరకాన్ని అంటే ఈ బాధని, నేను అనుభవించే ఈ సుఖాన్ని నా పుత్రుడు పంచుకుంటాడా? ఇప్పుడు నాకు గాయమైంది, నాకు నొప్పి అవుతుంది, ఆ గాయాన్ని తట్టుకోలేక నేను రోధిస్తుంటే ఆ బాధని పుత్రుడు గ్రహిస్తుండా?
కాదు కదా. నా సంతోషాన్ని ఆయన గ్రహిం గ్రహిస్తున్నాడా? నేనే అంటే సుఖ దుఃఖాలు అనేవి అనుభవానికి మాత్రమే వస్తాయి, ఇంకొకరికి ఇట్లా పంచడానికి రావవి. ఎవరు చేసుకున్న కర్మకి ఫలితం వాళ్ళే అనుభవించాలి. ఎవరు చేసుకున్న కర్మని వాళ్ళే అనుభవించాలి. కాబట్టి స్వర్గ నరకాలైనా సుఖ దుఃఖాలైనా వాళ్ళే అనుభవించాలి. పుత్రులు వచ్చి అమ్మ నీకు ఇంత కష్టం వచ్చిందా, నాన్న నీకు ఇంత కష్టం వచ్చిందా, నీ కష్టాన్ని నాకు ఇవ్వు అని ఈ సమాజంలో ఏ పుత్రుడు అడగడు. కానీ దీంట్లో రహస్యాన్ని మనం డీకోడ్ చేసుకొని ఆలోచిస్తే పున్నామ నరకం నుండి రక్షించబడేది పుత్రుడు కరెక్టే. ఏ పుత్రుడు? ఎలాంటి పుత్రుడు? జ్ఞానం అనే పుత్రుడు. జ్ఞానం అనే పుత్రుడు ఎట్లా జన్మిస్తాడు? సాధన చేస్తే, గురువును ఆశ్రయించి సాధన చేస్తే మనకు సాధన సంపత్తితోటి జ్ఞానం ఉద్భవిస్తుంది. జ్ఞానం ఉద్భవించడమే ఈ జ్ఞానపుత్రుడు జన్మించడం. అంటే జ్ఞానం ఉద్భవించడమే జ్ఞానోదయమే జ్ఞానపుత్రుడు. ఈ జ్ఞాన సమక్షంలో మనం నరకాన్నైనా స్వర్గాన్ని అయినా సమంగా అనుభవించేటటువంటి విచక్షణ జ్ఞానం మనకు వస్తుంది. ఆ జ్ఞాన సమక్షంలో ఈ ఏది మంచి ఏది చెడు, ఎలా బ్రతకాలి, ధర్మాన్ని పాటించాలా అధర్మాన్ని పాటించాలా అనే విచక్షణ మనకు ఏర్పడుతుంది. ఎప్పుడైతే జ్ఞానం ఉద్భవం అవుతుందో, జ్ఞానాన్ని జ్ఞానం మన లోపల ప్రజ్ఞానం ఏర్పడుతుందో, విచక్షణ ఏర్పడుతుందో, ఆ విచక్షణ జ్ఞానంతో ధర్మమైన కార్యక్రమాలే చేస్తాం, ధర్మాన్ని పట్టుకొనే జీవిస్తాం, జీవిత చరమాంకం వరకు ధర్మంతో ఉంటాం. కాబట్టి మనకు స్వర్గమైన నరకమైన ఇక్కడ ఏ విధంగా అంటే, ఇప్పుడు మనం ధర్మాన్ని పాటిస్తున్నప్పుడు జ్ఞాన సమక్షంలో జ్ఞానులు ఎప్పుడు ధర్మాన్ని ఆలంబన చేసుకొని జీవిస్తారు. ఆ జ్ఞానంతో ఏది చేయాలి ఏది చేయకూడదు అనే విచక్షణ వస్తుంది. ఇది చేస్తే అధర్మం, ఇది చేస్తే ధర్మం అనే మేలుకోతోటి ఉండి నిత్యం జాగరూకతతో ఉండి కర్మలు చేస్తారు. అలాంటి కర్మలు చేసినప్పుడు వాళ్ళకి నరకం బాధలు ఎక్కడ ప్రాప్తిస్తాయి? బాధలు ప్రాప్తించాయి కదా. అందుకని పుత్రుడు జ్ఞానపుత్రుణ్ణి కనాలి అంటే జ్ఞానాన్ని తెలుసుకోవాలి. ఆ జ్ఞానమే మనల్ని పున్నామ నరకం నుండి తప్పిస్తుంది. నరకం అంటే ఎక్కడో కాదు, మనం అనుభవిస్తున్నటువంటి కర్మలని, ఎలాంటి కర్మలు చేస్తున్నాం, అధర్మమైన పనులు అధర్మమైన కర్మలు చేస్తే మనకి బాధలు కలుగుతాయి. అదే ధర్మాన్ని ఆలంబన చేసుకొని జీవిస్తే అంతా స్వర్గమే కదా, అంతా సుఖమే కదా, పరమానందమే కదా. అందుకనే ఒకసారి మహాభారతాన్ని తీసుకుంటే మహాభారతంలో కుంతీదేవికి మంత్రపిండం నుంచి అంటే మంత్రంతో పుత్రులు జన్మిస్తారు. అదే భగవద్ ఈ మహాభారతాన్ని అర్థం చేసుకుంటే మంత్రంతో ఉద్భవించినటువంటి జ్ఞానపుత్రులు ఐదు మంది. అదే మాంసంతో, మాంసం ముద్దతో, ఆ పిండంతో ఏర్పడినటువంటి ఈ రక్త సంబంధంతో ఏర్పడినటువంటి పుత్రులు ఈ కుంతి గాంధారి మాతకి జన్మిస్తారు. గాంధారి మాతకి మాంసపిండంతో వంద మంది కుమారులు ఒక పుత్రిక జన్మిస్తే, అదే మంత్రంతో కుంతీమాతకి ఐదు మంది జ్ఞానపుత్రులు జన్మిస్తారు. ఈ జ్ఞాన సమక్షంలో ఆమె ధర్మాన్ని పట్టుకొని పరమాత్మను పొందుతుంది. పరమాత్మ జ్ఞానాన్ని నిత్యం పరమాత్మ స్మరణ చేసుకుంటూ ఉంటుంది. జ్ఞానపుత్రుల సమక్షంలో ఆ జ్ఞానంతో శ్రీకృష్ణ పరమాత్మని ఆలంబన చేసుకొని తన జీవితాన్ని ధర్మ మార్గంలో ధర్మయుక్తంగా బ్రతికి ఆమె చివరికి మోక్షస్థితికి వెళ్తుంది. అంటే అహం బ్రహ్మాస్మి, నేను శివ ఏమంటారు కృష్ణుడిలో లీనమైపోయినా అని. ఇలాగే గాంధారికి పుట్టినటువంటి ఈ వంద మంది కొడుకులు మాంసపిండంతో పుట్టిండ్రు, రక్త సంబంధంతో పుట్టిరు కాబట్టి వాళ్ళ వల్ల ఆమెకి ఏనాడు సుఖం లేదే. గాంధారి ఇప్పుడు మనం వేదవ్యాసుడు రాసినటువంటి మహాభారతాన్ని తీసుకున్నట్టయితే గాంధారి ఆ పుత్రులతో ఎప్పుడు శోకిస్తూనే ఉంటుంది. అధర్మాన్ని ఎంచుకొని బ్రతుకుతున్నారు వాళ్ళు. తల్లిదండ్రులకు ఎప్పుడు శాంతిని ఇవ్వలే. మరి శాంతిని ఇచ్చేది స్వర్గాన్ని లాంటి స్వర్గాన్ని, ఆ సుఖాన్ని, నిత్యం సుఖాన్ని అందించే, ఆనందాన్ని అందించే పుత్రులు ఎవరు? జ్ఞానపుత్రులే. ఈ బా బాహ్యంగా పుట్టినటువంటి సమా అంటే రక్త మాంసపిండంగా పుట్టినటువంటి పుత్రుల వల్ల ఏనాడు మనం పున్నామ నరకం నుంచి బయటపడం జ్ఞానపుత్రుల వల్లనే. అంటే మన లోపల గురువుని ఆశ్రయించి మోక్షమనే మోక్షమనే ముడిని వేసుకొని, ఆ మోక్షమనే ముడిని గురువు ద్వారా వేయించుకొని సాధన చేసి గురువుగారు చెప్పినటువంటి మంత్ర ఉపదేశం బ్రహ్మ విద్యని సాధన చేసి తపించి తపస్సు చేసి తపించి జ్ఞానాన్ని పొందిన తర్వాత ఎప్పుడైతే మన జ్ఞానం ఉద్భవమవుతుందో, విచక్షణ జ్ఞానం వస్తుందో, ఆ జ్ఞానమే పుత్రుడు. గురువుకి శిష్యుడికి మధ్యన జన్మించినటువంటి జ్ఞానపుత్రుడు. ఆ జ్ఞాన సమక్షంలోనే మనం జీవిత చరమాంతం వరకు, శరీరం పడిపోయే వరకు మనం ఆ జ్ఞాన సమక్షంలోనే బ్రతుకుతాము. ధర్మమైన పనులు, ధర్మమైన కార్యాలు, ధర్మమైన కర్మలని చేస్తాం కాబట్టి మనకు నిత్యము స్వర్గమే. ఎందుకంటే పరమాత్మని పట్టుకొని, భగవంతుణ్ణి పట్టుకొని, భగవంతుని ఆలంబన చేసుకొని జీవిస్తున్నాం కాబట్టి మనల్ని పున్నామ నరకం నుంచి తప్పించేది కేవలం జ్ఞానం మాత్రమే. అందుకనే జ్ఞానాన్ని సంపాదించుకోండి, గురువుని ఆశ్రయించండి, నిజ గురువులను ఆశ్రయించండి, సద్గురువులను ఆశ్రయించండి. సద్గురువులను ఆశ్రయించి వాళ్ళు చెప్పిన సాధన సంపత్తిని అనుష్ఠానం రోజు నిత్య అనుష్ఠానం చేసుకుంటూ ఆ జ్ఞానాన్ని సిద్ధింపజేసుకొని ఆ జ్ఞాన సమక్షంలో ధర్మంగా బ్రతుకుతూ ధర్మనిష్టాగరిష్ఠులుగా ఉండి ధర్మాన్ని ఆచరిస్తూ సమాజానికి హితువుగా ఉంటూ పరమాత్మలో ఐక్యం అవ్వడమే నిజమైన పున్నామ నరకం నుండి తప్పించుకోవడం. ఓం శ్రీ గురుభ్యో నమః.